నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నళిని శారీస్ నళిని గారు కదండి.
ఆ! నమస్తే అండి.
<laughs> బోర్డు చూసి నేను ఆగడం, ఆ తర్వాత పొందూరు చూసి మీరు ఆగడం, అలా మొత్తానికి కంటిన్యూ అవుతూ వెళ్తున్నాము. తన ఇష్టాన్ని గ్రహించి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మగారితో చాలా చక్కగా తన వాళ్ళ మదర్కి ఉన్న ఇష్టాన్ని గ్రహించి చక్కగా తన చిన్న స్టోర్ అండి. మీరు ఊహించినట్టు పెద్ద పెద్ద స్టోర్లు, లైట్లు, వెలుగులు ఉండకపోవచ్చు, కానీ ఒక మంచి ధరలో ఒక మంచి చీరని ఆవిడ ఇవ్వగలుగుతారు. సాధారణంగా తను కట్టుకోవడం కూడా హ్యాండ్లూమ్ కాటనే. సాధ్యమైనంతలో హ్యాండ్లూమ్ కాటన్ ఒక మంచి ధరకి ఇవ్వాలని తను ఒక మంచి ఆలోచనతో వెళ్తున్నారు. సో మీ అందరి సపోర్ట్ కూడా అలాగే ఉంటుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి నళిని గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నానండి.
ఎలా ఉంది? మా వాళ్ళు ఏమంటున్నారు? మీకు ఏమనిపించింది?
బావుందండి. తీసుకుంటున్నారండి శారీస్ మంచిగా తీసుకుంటున్నారు.
పొందూరు ఖాదీ అట్లా ఎక్కడెక్కడి నుంచి అయినా ఇంటికి వస్తున్నారా, ఆన్లైన్?
ఆన్‌లైను తీసుకుంటున్నారు. ఇంటికి వస్తున్నారు.
ఏమన్నారు, ఏమైనా చెప్పారా? ఎలా ఉన్నాయి, ఏంటి చీరలు బాగున్నాయి అంటున్నారా?
బావున్నాయి అంటున్నారు మేడం.
ఎక్కడెక్కడి నుంచి ఎక్కువ వచ్చారండి?
అంతటా ఉన్నారు.
ఉన్నారు సిటీ అనే కాకుండా.
ఆ! వస్తున్నారు. ఆ! ఆ! సిటీ అనే కాకుండా.
సో మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేయొద్దు, చక్కగా హ్యాండ్లూమ్ శారీస్ తను సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా మంచి మంచి హ్యాండ్లూమ్, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు రెండింటిల్లో తయారవుతున్న హ్యాండ్లూమే చాలా వరకు తను అందించాలనుకుంటున్నారు. మీరు కొంచెం సపోర్ట్ చేయగలిగితే తను చక్కగా హ్యాండ్లూమ్ శారీస్ అన్ని కూడా మీకు అందిస్తారు. ఇక ఈరోజు ఫస్ట్ మనం ఎప్పట్లాగా పొందూరుకి వెళ్ళిపోదాం.
అలాగే మేడం.
పొందూరు డిమాండ్ చాలా ఉంటుంది. నళిని గారి దగ్గర తొందర తొందరగా అయిపోతున్నాయండి. మళ్ళీ రావాలంటే మాత్రం ఒక 2 నెలలు టైం పట్టేస్తుంది కదా.
ఆ! అంతే మేడం. 2 నెలలు టైం పడుతుంది.
పోన్లేండి, వాళ్ళకు కూడా మనం పని కల్పించగలుగుతున్నాం.
ఆ!
కొంచెం మీరు వెయిట్ చేయగలిగితే చక్కటి చీరలు వస్తాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా చీరలోకి వెళ్ళిపోదాం.
అలాగే.
ఫస్ట్ శారీ మీరే చెప్పండి మేడం.
ఇది జామదాని వర్క్ మేడం. చీరంతా ప్లెయిన్ ఉంటది.
పళ్ళు దగ్గర జామదాని వస్తుంది, శారీ ఇలా వస్తుంది.
ఆ! పళ్ళు దగ్గర జామదాని ఉంటది. ఆ! శారీ ఇలా వస్తది మేడం ప్లెయిను.
ఇది బ్లౌజ్, చాలా బాగుంది శారీ.
ఆ! ఇది బ్లౌజ్ మేడం. ఆ!
ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది ఏంటంటే 120 కౌంట్లో మనకి కాటన్ ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది అనమాట. ఈ పొందూరు ఖాదీ గురించి నేను చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఈరోజు స్పెషల్ ఏంటంటే జామ్దాని.
జామదాని.
ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
మేడం ఇది 9,500
9,000. మనకి వీవింగ్ని బట్టి కొంచెం రేటు పెరుగుతుంది. మీరు కాస్ట్లీ కొంచెం సపోర్ట్ చేస్తే నెక్స్ట్ టైం కాస్ట్లీ కూడా తెప్పిస్తాం.
అంతే మేడం. ఆ! అలాగే.
నెక్స్ట్ కలర్ ఎంత బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో మరొక కలర్ ఉందండి, సేమ్ అదే పళ్ళు అలాగే జామ్దాని, ఇది ఒక కలర్.
జామదానిలో ఇదొక కలర్ మేడం.
ఇవి 9,000 వరకు ఉన్నాయి. పళ్ళు హెవీగా ఉంటుంది, మొత్తం జామ్దాని వీవింగ్ వస్తుంది. మీకు కావాలనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది టెంపుల్ బార్డర్ అంటున్నారు మేడం.
ఇలా బార్డర్ అంతా ఇలా వస్తుంది, శారీ ఇలా వస్తుందండి.
ఆ! బార్డర్ అంతా ఇలా వస్తది. ఆ! పళ్ళు అండి.
ఇది పళ్ళు,
ఆ! శారీ అంతా ఇలా వస్తది.
ఇది బ్లౌజ్.
ఆ! ఇది అవునండి.
ఎంత బాగుంది శారీ కదా, కలర్ కూడా హాయిగా ఉంది. ఇది బ్లౌజ్ అండి, శారీ అంతే ఇలా బార్డర్ చెక్స్ వచ్చాయనుకుంటా.
సరే. అవునండి. బార్డర్.
ఎంతవరకు ఉంటుందండి ఇది?
ఇది 4950 మేడం.
అచ్చా, 4950 అండి. మంచి పింక్ కలర్. ఈ పింక్ కలర్కి బార్డర్ చెక్స్ వచ్చింది, బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ పొందూరులో మరొకటి చీరలు ఎంత బాగుంటున్నాయండి అసలు కదా, చక్కగా లైన్స్లా వచ్చింది, చిన్న చిన్న వీవింగ్ వచ్చింది.
<chuckles> బాగుంటాయి మేడం, క్లాత్ బాగుంది.
పళ్ళు కూడా నార్మల్గానే వస్తుంది దీనికి.
అవును. పళ్ళు కూడా ఇది పళ్ళు మేడం.
సో మనకి ఇలా పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ అనుకుంటా ఇలా వస్తుందండి.
బ్లౌజ్ రన్నింగ్ మేడం, ఇది ఇలా వస్తుంది.
హాయిగా ఈ బ్లౌజుకు కూడా వెళ్ళిపోవచ్చు, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయండి. హాయిగా మీరు రిలాక్స్డ్గా వర్క్ చేసుకోవచ్చు. క్లాత్ అంత గొప్పది. మన కొన్ని కొన్ని సినిమాల్లో హీరోయిన్స్ చేత కూడా కట్టించారు ఈ చీరలు. సో అందుకోసమని ఏంటంటే చక్కగా మన ఆఫీసుకు కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి.
ఇది 4000
ఇది మనకి 4535 రూపీస్కి వస్తుందండి, 4535 రూపాయలు. ప్యూర్ హ్యాండ్లూమ్ పొందూరు ఖాదీ.
అందరికి.
నెక్స్ట్ మనకి పొందూరు ఖాదీలో రెండు వైపులా కూడా చక్కగా వీవింగ్ స్టైల్లో వచ్చింది.
అవునండి.
ఇది కూడా బాగుందండి. పళ్ళు ఇది మనకి కొంచెం మల్టీ కలర్గా అలా పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కొద్దిగా లైట్ కలర్లో ఇలా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పొందూరు ఖాదీ శారీ.
కాస్ట్
దీని రేట్ వచ్చి మీకు చాలా తక్కువ ఉందండి, 3095 రూపీస్ మాత్రమే. హాయిగా మీరు డైలీ వేర్ కావాలంటే చీర ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. శారీ అంతా ఇలా వస్తుందండి.
పళ్ళు ఇది బ్లౌజ్
బ్లౌజ్ మనకి ఇలా చెక్స్ తోటి ఇలా వస్తుంది.
అది కాదు మేడం, పింక్ కలర్
సారీ, ఈ పింక్ కలర్ వస్తుంది. ఈ పింక్ కలర్ ఇది ఎంతవరకు ఉందండి?
అట్టే ఉంది మేడం, అయితే ఉంది ఇటే ఉంది.
అన్నీ ఏదైనా ఒక రకంగా 5000 లోపు ఉన్నాయి అండి శారీస్. 4535 రూపాయలు. మంచి లెమన్ ఎల్లో స్టైల్, చాలా బాగుంది. నెక్స్ట్ టెంపుల్ బార్డరు, చక్కగా జరీ లైన్స్ లైట్గా వచ్చాయి. ఇది ఇంకొక డిఫరెంట్ బార్డర్, ఇది కూడా బాగుంది.
ఇది పళ్ళు.
పళ్ళు, బ్లౌజ్ చూపించండి. ఇది మనకి 4250 రూపాయలండి. ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్గా ఉంది. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంది శారీ. నళిని గారి దగ్గర ఏంటంటే ఎక్కువగా పొందూరు ఖాదీ చాలా బాగా కొంటున్నారు. అలాగే ఇంకా హ్యాండ్లూమ్ శారీస్ తీసుకురావాలనుకుంటున్నారు. సో మీ సపోర్ట్ ఇలాగేనే ఉంటే తను తప్పకుండా తీసుకొస్తారు. ఇది బ్లౌజ్. మనకి రేట్ ఎంత ఉందండి?
3095.
95 రూపాయలు. ఎంత బాగుంది కదా, కాంట్రాస్ట్ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
బాగుంది మేడం. అవును.
మగ్గం మీద నేసినందుకు మరి అతనికి అంత కూలీ వచ్చిందో లేదో తెలియదు కానీ మనకు చాలా తక్కువ ధరకు వస్తాం.
<chuckles>
ఇంతకుముందు చెక్స్లో ఒక మోడల్ చూసాం కదా, ఇది మరొక మోడల్, ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది.
దాంట్లో ఇంకో కలరు అంతే.
మీకు నచ్చింది మీరు పిక్ పెట్టేసుకోవచ్చు. ఈ శారీస్ వచ్చి 4950 రూపాయలు. నెక్స్ట్ పొందూరులో బ్లాక్ లేకపోతే ఎలాగా, <laughs> ఎంత బాగుందండి.
<chuckles>
ఇది థ్రెడ్ బోర్డర్. ఇవి చాలా బాగున్నాయి. ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే ఎవరికైనా కూడా చాలా బాగుంటాయి శారీస్. పిల్లలు బాగా కడుతున్నారండి, మంచి డిజైనర్ బ్లౌజ్ వేసి బాగా కడుతున్నారు పిల్లలు.
అవును.
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇది మేడం.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఎంతవరకు ఉండొచ్చు ఒకసారి చూసేద్దాం, చెప్పేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. చాలా తక్కువ ఉంది, 3795 రూపాయలు, 3795.
3.
ప్యూర్ పొందూరు ఖాదీ. ఒకసారి కడితే మళ్ళీ కొంటారండి, ఇక నేను చెప్పక్కర్లేదు ఈ చీరల గురించి. ఇది ఎంత బాగుందో సారీ కదా, రెండు బాగున్నాయండి.
ఇది బ్లాక్, ఇదేమో వైట్ మేడం. ఇందాక చూపించిన.
బ్లాక్లో మళ్ళీ మనకు ఒక వైట్ కూడా ఉంది. ఇక వైట్ అయితే అసలు మాటలేవు, బ్లాక్ లవర్స్కి ఆ శారీ నచ్చుతుంది.
రెండు
ముట్టుకోవడానికి కూడా భలే అలా అనిపిస్తుంది, అంత బాగుంది కాటన్. నెక్స్ట్ శారీ, ఇది బార్డర్ అంతా కూడా థ్రెడ్ బార్డర్ స్టైల్ వచ్చింది. చీర అంతా అక్కడక్కడ బూటీ, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయండి, వెరైటీగా ఉన్నాయి ఈ శారీస్.
బుటీ. అవును. అవును మేడం.
ఒకవేళ అంతకు ముందున్నా మీరు మళ్ళీ ఇంకొకటి కొనుక్కోవచ్చు, అంత బాగున్నాయి శారీస్.
శారీ అంతా గడొచ్చి బ్లౌజ్‌కేమో సారొచ్చింది మేడం.
అలా వచ్చింది. బార్డర్లో కూడా మనకి థ్రెడ్ బార్డర్ వచ్చిందండి, ఎక్కడా అసలు గుచ్చుకోవటం అది లేకుండా చాలా బాగుంది.
థ్రెడ్ బార్డర్ అండి. అవునండి.
నెక్స్ట్ శారీ, ఒకవేళ ఏదైనా నేను ఒక 500 ఒక 200 అటు ఇటు చెప్తూ ఉన్నా కూడా మీరు ఫైనల్ రేటు నళిని గారి దగ్గర తెలుసుకుని చీర బుక్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది కదండి, కూల్గా రెండు వైపులా చక్కటి ప్లెయిన్ బార్డర్, పళ్ళు ఇలా వస్తుంది.
బుటీ, చిన్న బుటీ వచ్చింది మేడం. అవును.
ఎంత కంఫర్ట్గా ఉంటాయంటే, ముఖ్యంగా ఇది పొందిది ఏంటంటే పొలిటికల్ లీడర్స్ బాగా కట్టేవారు ఆడవారు, ఎందుకంటే ప్రచారాలకు అది వెళ్ళిదా హాయిగా ఫ్యాబ్రిక్ ఉండాలి ఒంటిగా అని చెప్పి ఎక్కువగా వారు కట్టేవారు. తర్వాత తర్వాత ఇప్పుడు మనకి అందుబాటులోకి వచ్చేస్తుందండి. షర్మిల గారు ఆవిడ పాదయాత్ర చేసినప్పుడు అంతా కూడా ఇవే శారీస్ కట్టారండి, పొందూరు ఖాదీ కట్టారట ఆవిడ.
అవును.
అంటే వాకింగ్ చేసినప్పుడు దానికి మనకి ఒంటికి చాలా కంఫర్ట్ ఇచ్చే ఫ్యాబ్రిక్ అండి అది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది శారీ.
రెడ్ అయితే అసలు మామూలుగా లేదు, దానికి ఎల్లో బుటీ ఇచ్చారు. తర్వాత బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఇలా వస్తుంది బ్లౌజు.
బ్లౌజ్‌కి కూడా బుటీ వచ్చింది మేడం.
ఇదంతా వీవింగ్ ఎల్లో వచ్చింది.
ఇదంతా చీర అంతా ఇది.
అవును,
బ్లౌజ్ ఏమో ఇది బుటీ.
ఇలా వెయ్యొచ్చు, లేకపోతే ఇలాంటి బ్లౌజ్ వేసి హైలైట్ చేసుకోవచ్చు.
ఆ!
అన్నీ 5000 లోపల మ్యాక్సిమం. కొంచెం జరీ బార్డర్ అది వస్తే రేట్ పెరుగుతాయి. ఈ పళ్ళు అండి, ఎక్సలెంట్ శారీ, ఎంత బాగుందో.
ఇది పళ్ళు.
మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చింది మేడం.
బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ కొంచెం సిల్వర్ చెక్స్ వచ్చి అక్కడక్కడ బుటీ వచ్చి రెండు వైపులా కూడా సిల్వర్ బార్డర్ వచ్చింది.
అవును మేడం.
మీరు రెడ్ బ్లౌజులు కూడా వేసుకుని హైలైట్ చేయొచ్చు.
బ్లౌజ్ రెడ్డే ఇచ్చేసాడు మేడం దీనికి.
అలా ఇచ్చారా? అబ్బా అదృష్టం కదా, ఎంత బాగుందో.
<laughs> బుటీనే బ్లౌజ్ వచ్చింది.
చక్కగా ఇది తీసుకున్న వారికి చీర చాలా మీద బాగాలేదని కాదు, ఇది ఒక ప్లస్ పాయింట్ ఇది.
అదే. అదే.
నెక్స్ట్ ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్న ఆరెంజ్ కలర్ అండి, చిన్న బుటీ స్టైల్ వచ్చింది. అక్కడ ప్రైస్ కూడా ఉన్నట్టుంది.
ప్రైజ్ ఉంది.
ఆల్మోస్ట్ అంతేనండి, ఒక్కొక్కటి లేట్ అవుతుంది కదా అని ఇంక నేను చెప్పట్లేదు, అంతే.
3000 39
3895 అంతేనా?
395.
అచ్చా, 395
ఇదేమో పళ్ళు చారలొచ్చినాయి మేడం. బ్లౌజు చారొచ్చింది.
ఇలా వచ్చింది కదా, చాలా బాగుంది.
బుటీ ఉంది చీర.
చిన్న మనకి థ్రెడ్ బుటీ స్టైల్ వచ్చింది.
అవును.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
పిల్లలకు కూడా భలే ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఏదో సినిమాలో అమ్మాయి, సినిమా యాక్టర్ పేరు మర్చిపోయాను, చాలా వరకు కూడా పొందూరు ఖాదీ కట్టిందండి ఆ అమ్మాయి.
నయనతార అంటండి. నయనతార.
ఏదో సినిమా, నయనతార కాకుండా మన తెలుగు అమ్మాయే కట్టింది.
రీతు వర్మ.
ఆ అమ్మాయి కట్టింది, పెళ్లి చూపులేదో అనుకుంటా.
పెళ్లి చూపులు.
ప్రముఖ మనం రెగ్యులర్గా చేసే స్టోర్లోనే పర్చేస్ చేశారు వాళ్ళు. నేను ఇంకా మరి ఆ స్టోర్ రివీల్ చేయకూడదు, బాగోదు. మనం పొందూరు ఖాదీ ఫస్ట్ ఎక్కడైతే చూపించామో వారి దగ్గరే ఇవి పర్చేస్ చేస్తారు. ఆ అమ్మాయి సినిమా అంతా కూడా ఇవే కట్టిందండి. సో అలా చక్కగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ పిల్లలు అలా చక్కగా మీటింగ్స్కి వాటికి కావాలంటే ఈ చీరలు అలా తీసుకోవచ్చు. నెక్స్ట్ వెళ్దాం. ఇది ఎంత బాగుందండి, కూల్గా కదా అసలు, చక్కగా బార్డర్లో చిన్న చిన్న బుట్టీతో. ఈ చీరలు తయారై రావడానికి వీళ్ళకి 2 నెలలు పట్టిందండి. అందుకే మనం వెంటనే వీడియో కూడా ఇంకా నేను అందించలేదు. ఇది బ్లౌజ్ చాలా బాగున్నాయి, అన్ని హ్యాండ్లూమ్ శారీస్. మీరు వెళ్ళినా కూడా అక్కడ ఇంతంత దొరకవు ఒక రకంగా చెప్పాలంటే. ఇది శారీ, ఇది చీర వస్తుంది.
శారీ అంతా ఇది మేడం. చీర వస్తుంది. ఇది పళ్ళు.
అచ్చా, ఇది పళ్ళు.
ఇది బ్లౌజు, ఇది పళ్ళు మేడం.
ఓకే, ఇది పళ్ళు వస్తుందండి, చీర కలరే చక్కగా. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్.
మనకి ఇందాక రెడ్ బ్లౌజ్ చూసాం కదా, అలా చాలా బాగుంది.
అలాగండి.
ఇందులో మనకి 2 కలర్స్ వచ్చాయి.
2 కలర్స్.
మీరు ఆరెంజ్ బ్లౌజ్ తోటి కూడా హైలైట్ చేసుకోవచ్చు, ఆల్రెడీ ఇచ్చారు. ఇంకేదైనా బ్లౌజ్తో కూడా మీరు చక్కగా హైలైట్ చేయొచ్చు. నెక్స్ట్ సారీ, ఇది కూడా లైన్స్ తోటి చాలా బాగుందండి. రెండు వైపులా టెంపుల్ బార్డర్. మనం పొందూరు అనగానే వెంటనే గుర్తొచ్చే చీరలు ఇవి
అదేనండి. ఈ పళ్ళు లైన్స్ వచ్చినాయి మేడం. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్.
కదా, కాంట్రాస్ట్ భలే వచ్చాయి ఈ సారీ అయితే. అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు అండి, చాలా వరకు కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి. మళ్ళీ మీరు వేరే బ్లౌజ్ కోసం కూడా తిప్పలు పడక్కర్లేదు. ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి గంగా జమున బార్డర్.
ఈ పళ్ళు ఏమో ఇలా చార్లు వచ్చింది.
తర్వాత ఇది పళ్ళు. ఓకే, అచ్చా, దీనికి కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్ మేడం, కాంట్రాస్ట్ వచ్చింది.
నెక్స్ట్ ఇది కూడా బాగుందండి. బార్డర్ చక్కగా కంచి బార్డర్ స్టైల్ ఇచ్చారు, అక్కడక్కడ బుట్టి స్టైల్ వచ్చింది,
ఈ బ్లౌజ్ ఏమో చిన్న సార వచ్చింది మేడం. పళ్ళు ఏమో పెద్ద చార వచ్చింది.
అలా వచ్చింది. చాలా బాగున్నాయి ఇవి. ఇవన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ 5000 లోపే వచ్చేస్తాయండి. కొంచెం మరి ఫస్ట్లో మనం చూపించే 9000 అంటే మొత్తం వీవింగ్,
అది జామ్దాని వర్క్ వచ్చి
జామ్దాని వీవింగ్ పూర్తిగా చేస్తే శారీ మీద మీకు రేటు పెరుగుతుంది. ఇది బ్లౌజ్ అనుకుంటే, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజ్.
మంచి కలర్. నెక్స్ట్ అసలు ఇవాళ అయితే చాలా బాగున్నాయండి పొందూరు ఖాదీ, ఏ చీరకు ఆ చీర బ్యూటిఫుల్గా ఉన్నాయి.
సరే,
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈసారి స్పెషల్ ఏంటంటే ప్రతి చీరకి కూడా ఆల్మోస్ట్ చాలా వరకు చీరలకి కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజులు వచ్చినాయి మేడం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇంక ఇది వర్ణించడానికి ఏం లేదు, చీరలు చూసుకుంటూ వెళ్ళిపోవడమే.
<laughs>
ఇది కూడా కలర్ చాలా బాగుందండి, మంచి కలర్.
గ్రీన్ కలర్. పళ్ళు ఏమో ఇవి వచ్చింది మేడం సార్లు. బ్లౌజు కూడా సార్లు వచ్చింది.
ఓకే,
ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చారు మేడం.
అచ్చా, బ్లౌజ్ ఇలా వెరైటీగా వచ్చింది. కలర్ కూడా కొంచెం మనకి డిఫరెంట్ కలర్ వచ్చింది.
గ్రీన్ కలర్.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. ఇవి మీకు 5,000 రూపాయల లోపల వస్తాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే, అంటే కొంచెం పెరిగినా తరిగినా ఇంకా ఆవిడ చెప్తారు మీకు. మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ బ్లౌజ్ మేడం.
ఆన్లైన్ తీసుకుంటారండి?
ఆన్లైన్ ఎక్కువ వెళ్తాయి మేడం.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ హాయిగా ఉంటాయండి, మంచిగా ఉంటాయి. అంటే మరీ లైట్ వెయిట్ అని కాదు, కొన్ని రకాల హ్యాండ్లూమ్ శారీస్తో చూసినప్పుడు ఇవి చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇక మనకి పొందూరు అనగానే బాగా గుర్తొచ్చే బార్డర్లు ఇవన్నీ కూడా. ఇందులోనే మనం కొన్ని కొత్త డిజైన్స్ కూడా చూపించామండి. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మీకు చక్కగా ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది.
అవును మేడం.
చాలా బాగున్నాయి శారీస్. అంటే ఇవాళ ఎలా ఉన్నాయంటే ఒకటికి రెండు తీసుకోవచ్చు చీరలు అన్నట్టుగా. ఇది కూడా బాగుంది.
<laughs>
బ్లౌజ్ చూపించాను అట్లా, ఇలా పళ్ళు ఇలా వస్తుంది, Blouse contrast blouse.
ఇలా ఇలా తిప్పేసి blouse.
Next అదే మోడల్లో మరొక శారీ. ఇది కొంచెం లైట్ కలర్, కోరా కలర్ అంటారు కదా, ఆ డార్క్ కోరా కలర్. బ్లౌజ్ హైలైట్ అండి. ఏ చీరకు ఆ చీర. అసలు ఈసారి కలెక్షన్ చాలా బాగుంది, చాలా బాగున్నాయి కలెక్షన్. అంటే ఓ రెండు కొనుక్కుని కట్టుకోవచ్చు అన్నట్టుగా చక్కగా ఉన్నాయి. టీచర్స్కి వారికి మీరున్న ప్రొఫెషన్ బట్టి కూడా చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
Blouse
మనకి ప్రగతి నగర్ వెళ్ళే రోడ్లో రండి, జస్ట్ లోపలికి కూడా వెళ్ళొద్దు, మెయిన్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తేనే మీకు ఈ స్టోర్ ఉంది. నేను మీరు ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు ఆ ఫోన్ నెంబర్ పెట్టి చక్కగా రావచ్చు. ఆ తర్వాత ఏంటంటే వీరి దగ్గర ఉన్న ఫ్యాన్సీ శారీస్ ఇంకా మొత్తం ఫస్ట్లో ఏంటంటే అన్నీ ఉంటేనే స్టోర్కి వస్తారనుకోని కొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా వీళ్ళు పెట్టారు. అయితే ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ అన్నిటి మీద కూడా మొత్తం కొత్త శారీస్ ఎంత డిస్కౌంట్ ఇస్తానన్నారు?
25 మేడం.
25%, ఫ్లాట్ 25% ఇస్తున్నారు. అది కూడా మంచి ఆఫర్. సో మీకు ఏదైనా కావాలన్నా మీరు వచ్చి తీసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఒక కలర్ చాలా బాగుంది, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. మీకు ఇందులో నచ్చింది ఉంటే మీరు వెంటనే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి. ఇది బ్లౌజ్. ఇక తర్వాత చూపించే చీరలు మాత్రం ప్రత్యేకమైన చీరలు అండి. నేను అడిగి మరీ తెప్పించుకున్నాను ఆవిడతోటి, నా కోసం కాదు మీ అందరి కోసం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అనేవారు అన్నీ కట్టుకోవాలి, అందుకోసం హ్యాండ్లూమ్ శారీస్ వస్తున్నాయి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మీకు పరిచయం చేయబోయే చీర, ఫస్ట్ నేను నేమ్ బోర్డ్ చూసి రాగానే తను కట్టుకున్న చీర చూసి చాలా బాగుందండి అన్నాను. నేను ఎన్నో ఏళ్ల నుంచి పేటేరు కాటన్ చీర తప్పితే నేను ఇంకొకటి కట్టనండి అన్నారు. నిజంగా అది గొప్ప టేస్ట్. అసలు ఈ పోటీ ప్రపంచంలో గంటకో చీర మనం మార్చేస్తాం, గంటకో ఫ్యాబ్రిక్ అనుకుంటాం. కానీ నళిని గారు ఏంటంటే తను అసలు ఆల్మోస్ట్ చీర ఇష్టపడింది ఏంటంటే ఒక ఏ ఏజ్ నుంచి కట్టారండి మీరు పేటేరు?
నాకు 25 నుంచి కడతానే ఉన్నా మేడం.
అంతే, మళ్ళీ ఇంకో చీరకి వెళ్ళాలా ఇంకా.
వెళ్ళలేదు మేడం.
ఇప్పుడు మీరు కట్టుకుంది కూడా అదే చీర. ఎన్ని ఇయర్స్ అయింది ఈ చీర?
20 ఇయర్స్ కిందటే, 20 ఇయర్స్ కిందనే మేడం.
20 ఇయర్స్ అయింది చీర.
శారీస్ నా దగ్గర అలాగే ఉంటాయి. అది క్వాలిటీ అంత బాగుంటుంది మేడం, చూడండి.
మరి చీర ఎలా మెయింటైన్ చేయాలో కూడా ఈసారి మీరు చెప్పించాలి. అంటే వాష్ ఎలాగా ఇవన్నీ కూడా.
ఎందుకంటే మామూలు వాష్గా చేసేసుకోవడమే, గంజి పెట్టుకోవడం, వాష్ చేసుకోవడం.
అంతేనా? ఇప్పుడు తన కట్టుకున్న చీర 20 ఇయర్స్ బ్యాక్ కాటన్ చీర అండి, పేటేరు వాడిది. అంటే మనకి ఎంత గొప్ప నేతలు ఉన్నారు.
పెయింట్ వేయించుకున్నాను, మా అక్కయ్య గారు అమ్మాయి వేసిందండి పెయింట్.
మీరు తర్వాత పెయింట్ వేయించుకున్నారు. ఓ చాలా బాగుంది. ఒకవేళ ఎవరిని ఇలా చీర కొనుక్కున్న అమ్మాయి అడిగితే వేసి పెడతారా ఇది?
ఆవిడ ఇప్పుడు వేయదండి, ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఇప్పుడు కష్టం.
ఇప్పుడు కష్టంలే. సో తను అలా వేయించుకుని ఎంత చక్కగా మెయింటైన్ చేశారో చూడండి. అటువంటి పేటేరు కాటన్ శారీస్ని ఇప్పుడు మనకి చూపించబోతున్నారు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది పొందూరు ఖాదీ ఇష్టపడేవారు 3000 నుంచి 5000 8000 అలా పెట్టుకుంటాము. కొంతమంది అయితే మాకు అంత వద్దు, ఒక 1500 2000 మామూలు చీర చాలు అంటారు. అటువంటి వారి కోసమే పేటేరు తెప్పించాము.
అంతే అంతే మేడం.
ఇప్పుడు పేటేరు మీకు నచ్చేస్తే నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ తెప్పిస్తాం.
ఎక్కువ తెప్పిస్తాను మేడం. క్లాత్లో అసలు మీకు అనుమానం వద్దు మేడం, క్లాత్ సూపర్గా ఉంటుంది. ఫైన్ క్వాలిటీ, 100 కౌంట్, 100 కౌంట్ తోటి ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
100 కౌంట్ తోటి ఎంత బాగుందో సారీ.
పళ్ళు వచ్చి గీతలు వస్తాయి మనకు కావాలంటే ఇట్లా.
అలా కట్టుకోవచ్చు, లేదంటే బ్లౌజులు ఉండవు వీటికి.
బ్లౌజ్ మాత్రం లేదు మేడం దీనికి బ్లౌజులు ఉండవు మేడం.
అచ్చా, కట్టి కట్టి ఒకవేళ ఏమైనా బోర్ వస్తే ఇప్పుడు ఆవిడలాగా మీరు పెయింటో లేకపోతే స్క్రీన్ ప్రింటింగో బ్లాక్ ప్రింటింగ్ ఏదో ఒకటి చేయించుకోవచ్చు.
ఏదో ఒకటి చేసుకోవచ్చు మేడం.
ఎంతవరకు ఉంటాయండి ఈ శారీస్? ఇవి మనకి 1645కి వస్తాయండి.
60
1645 రూపాయలు, 100 కౌంట్లో ఉంటాయి. పేటేరు కాటన్ శారీస్ ఎంత బాగున్నాయి అసలు, మెత్తగా ఏమంటారంటే పొందూరుతో పోటీ పడుతున్నాయి.
పోటీగా ఉంటాయి మేడం. అదే అందరూ ఆ రేటే పెట్టాలంటే పెట్టలేకపోతున్నారు కదా మేడం, అందుకని.
నిజంగా చెప్పాలంటే పోటీ. ఆల్మోస్ట్ మేము పొందూరు మిస్ అయ్యాం, అంత కొనలేమని అనుకునేవారు, మనం దీనికి వెళ్ళిపోవచ్చండి. సేమ్ అది 120 కౌంట్లో వస్తుంది, ఇది 100 కౌంట్ వస్తుంది, అంతే తేడా.
ఇది 100 కౌంట్ మేడం, అంతే తేడా మేడం.
ఎంత బాగుందో చీర, క్లాత్ కూడా చాలా, అంటే కట్టిన తర్వాత ఆ కంఫర్ట్ మీకే తెలుస్తుంది.
దీంట్లో మళ్ళీ చార మేడం, దీంట్లో మొత్తం లైన్స్ వస్తాయి.
మొత్తం లైన్స్ వస్తాయి.
ఇది శారీ.
వీటికి దేనికి బ్లౌజులు ఉండవు.
వీటికి బ్లౌజులు ఉండవు మేడం. నేను బ్లౌజులు ఒక సెట్ తీసుకొని ఊరినే పెట్టా మేడం, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు.
లేదంటే మీ దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి మీరు సెట్ చేసుకో.
బ్లౌజ్తో 945 మేడం.
945కి ఇది వస్తుంది బ్లౌజ్తో కలిపి.
బ్లౌజ్ కూడా 1945, 1945 మేడం బ్లౌజ్తో పాటు.
సారీ 1945, అదే నేను పాప వాళ్ళు కంగారు పడుతున్నారు. 1945కి మనకి చక్కటి 100 కౌంట్లో ఉన్న పేటేరు శారీ, ఇదంతా విత్ బ్లౌజ్ ఇది ఇస్తారు.
విత్ బ్లౌజ్.
ఓకే రెడీ, నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. ఇది కూడా పేటేరు శారీయే, కాకపోతే ఇందులో ఏంటంటే 100 కౌంట్లో కాటన్ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ అనమాట. ఇంకా లైట్ వెయిట్లో కట్టుకుంటే మన ప్రాణానికి సుఖంగా ఉంటుంది, అంతే కదండి.
అదే అంతే మేడం.
లైట్ స్టార్చ్ పెట్టి మీరు కట్టుకుంటే ఇక ఈవినింగ్ దాకా కొన్ని కొన్ని శారీస్ చూడండి, గ్లాస్కో శారీస్ ఒకటి, కోటా శారీస్ ఒకటి, మనం చీర కట్టుకుంటాం కానీ మనం తేలిగ్గా అసలు అంత లైట్ వెయిట్ కట్టుకున్నామా అన్నట్టు ఉంటాయి. ఇది ఎంతవరకు ఉందండి?
1500 పడుతుంది.
1500.
ఇవి.
ఒకవేళ ఏదైనా తను కన్ఫ్యూజ్ అయ్యి రేటు కొంచెం అటు ఇటు చెప్పినా ఒకసారి మీరు తీసుకునేటప్పుడు ఫైనల్గా అడగండి.
ఇదో.
ఇది కూడా బాగుంది, మొత్తం చెక్స్ మోడల్లో వచ్చిందండి, చాలా బాగుంది శారీ.
వీటికి బ్లౌజులు వచ్చినాయి మేడం.
దీని బ్లౌజ్ వస్తుందా?
దీనికి బ్లౌజులు వచ్చినాయి. వీటన్నిటికీ బ్లౌజులు ఉన్నాయి.
అచ్చా,
1375 మేడం.
ఇది మీకు 1375లో వస్తుందండి. 1375 రూపాయలకి మీకు ఈ శారీ వస్తుంది.
75 రూపాయలు ఈ శారీ వస్తుంది.
దీనికి బ్లౌజ్ ఉంది, అంటే కొన్నింటికి బ్లౌజులు ఉంటాయి, కొన్నింటికి బ్లౌజులు ఉండవు.
బ్లౌజ్ ఉంది, కలర్స్ ఉన్నాయి మేడం.
ఇందులో కలర్స్, ఈ కలర్ ఎంత బాగుంది, ఇది ఎంత బాగుంది శారీ కదా.
చాలా బాగుంది మేడం, చాలా బాగుంది.
అసలు హాయిగా ఇంట్లో ఉన్న బ్లాక్తో మీరు కట్టేసుకోవచ్చు అండి, ఎంత బాగుందో. మొత్తం ఇందులోనే వస్తాయి ఇవి కూడా వేరు.
ఇవి వేరు మేడం, ఇవి వేరే గడి, ఆ రెండు వేరే గడి.
సో ఈ గడిలో మీకు ఈ శారీస్ 4 కలర్స్ ఉన్నాయి.
4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఇచ్చేసాయి. నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇప్పుడు నెక్స్ట్ గడి కూడా చూద్దాం. నెక్స్ట్ గడిలో ఏంటంటే మనకి ఇలా నిలువు గడి కింద వచ్చింది, ఆ బార్డర్ ఇచ్చారు చక్కగా, పైన ఇలా వచ్చింది.
ఇది నేను సార్. ఇది బ్లౌజ్ ఉంది మేడం.
ఇప్పుడు ఇవి ఎన్నేళ్ళైనా మన్నుతాయండి. ఇప్పుడు తన కట్టుకుని చీర ఉదాహరణ,
అదే మెయిన్ మేడం, ఎన్ని సంవత్సరాలైనా మీకు ఉతికే కొద్దీ షైనింగ్ వస్తాయి ఈ శారీస్.
అంతే, ఉతుకుతూ అలా షైనింగ్ అండి.
ఉతుకుతూ ఉంటే షైనింగ్ వస్తుంది.
విచిత్రంగా 20 ఏళ్ల కిందట మీరు ఎంత కొనేవారు?
అప్పుడు ఎంత మేడం, 500 600 అలా ఉండే
600కు వచ్చేది. ఇప్పుడు కొంచెం నూలు ఇవన్నీ పెరగడం వలన, కూలీ ఖర్చు పెరగడం వలన మనకు కొంచెం పెరిగిందండి.
పెరగడం వల్ల.
అయినా కూడా ఆ రేటుకి మంచి హ్యాండ్లూమ్ శారీ వస్తుందిగా.
నేను నేయించాను మేడం.
ఇదే
ఆయన గారి పేటేరా మనం అనౌన్స్ చేసాం ఫస్ట్ వీడియోలో.
అవును,
అప్పుడు అడిగితే ఇప్పటికి ఇచ్చాడు ఆయన శారీస్.
ఆయన నేసి పాపం పట్టుకొచ్చి ఇచ్చారండి. ఆవిడ అలా నేయించుకుని తీసుకుంటారు.
1375 మేడం ఇది కూడా. ఇది కూడా 4 కలర్స్ ఉన్నాయి మేడం.
1374 ఇలా ఉన్నాయండి కలర్స్. ఇవి మీరు సపోర్ట్ చేస్తే ఇవి ఆ నేతన్నకి మనం పని కల్పించవచ్చు చక్కగా.
అదే అదే మేడం.
ఆయనకు కూడా ఒక పని ఇచ్చిన వాళ్ళం అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ కనుమరుగైపోతున్నాయి చీరలు, మార్కెట్లో ఎక్కడా లేవు. సో మనకి ఇవి పేటేరు కాట మీకు ఏమైనా గుర్తుంటే మీరు చక్కగా తీసుకోవచ్చు. సో ఈ శారీస్ మీకు మంచి బడ్జెట్ రేంజ్లో వస్తాయి.
ఇది వేరే గడి మేడం ఇది.
గడి సేమ్ అదే మోడల్, అదే కాస్ట్లో వస్తాయి.
అదే మోడల్, అదే కాస్ట్ ఇవి.
సో ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇదిగో.
నెక్స్ట్ అసలు వైట్లో అయితే నువ్వా నేనా అన్నట్టున్నాయండి, ఎంత బాగున్నాయి, అన్నీ వైట్లో వచ్చాయి. వావ్, ఎంత బాగుందో అసలు చీర. దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ ఇస్తాను.
ఇస్తారా? ఎంతవరకు ఉందండి ఇది కాస్ట్?
ఇదేది బ్లౌజ్ 1995 మేడం.
1995లో వస్తుందండి.
టెంపుల్ బార్డర్. ఇదిగోండి బ్లౌజ్.
ఇలా వస్తుంది శారీ. ఇటు వేసుకో, అసలు ఎంత హాయిగా ఉన్నాయో చీరలు చక్కగా. ఇది మనకు వస్తుందండి. ఇది బ్లౌజ్, హాయిగా ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఇది బ్లౌజ్ మేడం.
ఇంకా ఆవిడ చెప్పినట్టు ఏంటంటే చీర మార్చాలనే ఇది ఉండదండి, ఇంకా ఆ చీరతో అలా ఉండిపోతాం. చాలా బాగుంది. ఆ వైట్ కాంబినేషన్లోనే మనకి ఇలా వచ్చాయి. బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు చక్క మంచి 2000 రూపాయల లోపల, ఒక 1300 1200 నుంచి స్టార్ట్ అయ్యి 1300 లోపల వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఏంటంటే మరొక మోడల్ కల్నేత.
కల్నేత, కల్నేత మేడం.
కల్నేతను మనకి టెంపుల్ బార్డర్, చిన్న బార్డర్ ఇచ్చారు.
చిన్న బార్డర్ మేడం.
ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు ఎలా వచ్చిందండి దీనికి?
పళ్ళు సింపుల్గా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
ఇది ఏమొద్దు మేము పెద్దగా చీర ఉంచేసుకుంటాం అని అనుకుంటే బ్లాక్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు, రన్నింగ్లో వచ్చింది.
Blouse running madam. బ్లౌజ్ రన్నింగ్ ఇది. అది మాత్రం కాంట్రాస్ట్ వచ్చింది.
అవును అవును, వెళ్ళొచ్చు.
ఇది మాత్రం రన్నింగ్‌లో వచ్చింది.
లేదంటే హాయిగా అలా ఉంచేసేయండి. హ్యాండ్లూమ్ చక్కగా చూసారు ఇక్కడ నేత ఎంత బాగుందో, కాటన్ కూడా భలే ఉందండి మెత్తగా కదా, ఎంత బాగుంది.
100 కౌంట్ మేడం. చాలా బావుంటది మేడం. పేటేరు కావాలని నేయించాను మేడం. అందరూ 3000, 5000 కట్టలేనోళ్ళు 2000లో లోపు.
కాటన్ అలా వెళ్ళొచ్చండి. 2000 లోపల ఎంత బాగున్నాయి శారీస్ ఇవన్నీ కూడా. ఇది కూడా లైక్ మనకి పొందూరు ఖాదీలానే ఉంది. మనం పొందూరు ఖాదీని వెలుగులోకి తెచ్చేస్తాం కానీ పేటేరు తేలా. పేటేరు మనం సపోర్ట్ చేస్తే మన సబ్స్క్రైబర్లు ఒక కొత్తదనాన్ని ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారండి. మీరు అలా సపోర్ట్ చేస్తే పేటేరులో ఉన్నవారికి ఇంకా మనం పని కల్పించిన వాళ్ళం అవుతాం.
ఈయన మనకి నేసే ఆయన 30 ఇయర్స్ నుండి పరిచయం అండి.
ఓ <laughs>
దాని గురించి ఆ నమ్మకం మీద తెప్పించాను. అందరూ.
చాలా అసలు క్లాత్ అయితే చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి క్లాత్ కూడా.
ఆ! ఆ! ఆ!
నెక్స్ట్ మరి కొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. కనుమరుగైపోతున్న హ్యాండ్లూమ్ శారీస్లో పేటేరు కూడా ఉందండి. ఈ పేటేరు శారీస్ మన రాష్ట్రంది, మనది. మనం పొందూరు ఖాదీ ఫస్ట్లో వచ్చినప్పుడు ఎవరూ పెద్దగా పట్టించుకోలే, కానీ ఈ సంవత్సరం నేను గమనిస్తే చాలామంది పొందూరు ఖాదీని ఇష్టపడ్డారు. ఇంకా చెప్పాలంటే వీళ్ళు 3 ఊళ్ళు తిరిగి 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 తిరిగితే ఒక్క వీవర్ దగ్గర కష్టపడి అతను బతిమాలుకుంటే ఇద్దరు వీవర్స్ దగ్గర ఒక 60 చీర మాత్రమే దొరికిందండి. అంటే ఎంత అది కూడా కనుమరుగు అయిపోతుంది ఆల్మోస్ట్, అది కూడా తగ్గిపోతూ వస్తుంది, కూలీ ఖర్చు అది రావట్లేదని దాన్ని తగ్గించేశారు. అలాగే మనకి పేటేరు ఇది నిజంగా ముట్టుకుంటే ఎలా ఉందంటే ఇప్పుడు మనం పొందూరు ఖాదీ ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది. పొందూరు ఖాదీ 120 కౌంట్లో వస్తుంది, ఇది 100 కౌంట్లో వస్తుంది.
అంతే మేడం.
ఆవిడ నేయించుకుంటారు, ఎందుకంటే గత 30 ఏళ్ళ అంటే చీర కట్టుకోవడం కంటిన్యూ అయిన దగ్గర నుంచి ఆ వీవర్ని అలా బతిమాలు అలా 4-5 చీరలు నేయించుకోవడం కట్టడం అలా అలవాటు అయిపోయింది. సో మన సబ్స్క్రైబర్లకు కూడా పరిచయం చేస్తే బాగుంటుందని ఆ వీవర్ని మాట్లాడి మా ఫస్ట్ పరిచయంలో అడిగితే ఇప్పటికి వచ్చిన చీరలండి. ఒక లైక్ ఇది మనకి బడ్జెట్ రేంజ్లో పొందూరు ఖాదీ అని చెప్పేయచ్చు. 2000 రూపాయల లోపల మీకు ఈ శారీస్ వచ్చేస్తాయి కదండి.
అంతే మేడం. <chuckles> 1375 అన్నీ.
ఎంత బాగుందో. దీనికి కూడా బ్లౌజ్ ఉంటుంది.
ఆ! దీనికి కూడా బ్లౌజ్ ఉంటది మేడం.
సో మనం దాని కలర్స్ పెట్టేస్తాను, అందులో కలర్స్ ఇవి
ఆ! ఆ! అందులో కలర్స్.
మంచిగా 4 కలర్స్ బాగున్నాయండి. మీకు ఏది నచ్చి మీ ఇంట్లో పెద్దవారు కట్టుకోవచ్చు, పిల్లలు కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇది కూడా అసలు ఎంత బాగుందో. 100 కౌంట్ ప్యూర్, మనకి ఇంకా ఇందులో డౌట్ ఏం లేదు, 100 కౌంట్లో వస్తుంది. ఇప్పుడు ఈ నేత కూడా కనుమరుగు అయిపోతాం. అసలు అక్కడ తయారు చేస్తే ఏంటంటే ఓ భార్య భర్త కూర్చుని చీరంతా నేసుకుంటే రోజుకొచ్చే కూలి 500 రూపాయలు మాత్రమే. మరి అంతేగా, ఇప్పుడు ఈవిడ చీర 1375 చెప్పారు, వాళ్ళకి 500 దారాలు ఈ ట్రాన్స్పోర్ట్లు అన్నీ పోయి ఈవిడ ఒక 200 వేసుకుంటే మనకి ఈ చీర వచ్చింది.
అంతే మేడం.
అంటే ఎంత తక్కువ ధరకు.
అంతే.
పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు ఇప్పుడు ఇలాంటివి ఉంటాయి, ఎన్ని వేలు, 500, 5000, 10,000 పెట్టుకొని వేస్తూ ఉంటాం. అది మిషన్ నేత. ఇది మనకి మగ్గం మీద, ఈ మగ్గం మీద అతనికి మనం సపోర్ట్ ఇవ్వగలిగితే వీళ్ళకు కూడా మళ్ళీ మనం లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతామండి.
చేత్తోనే మగ్గం మీద.
సో ఈసారి పేటేరు చీరలు చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే తీసుకోండి, మీరు సపోర్ట్ చేస్తే మనం ఆ నేతన్నకి పని కల్పిద్దాం.
మన nagasree diaries తరపు నుంచి ఎంతోమంది లైఫ్లో మార్పు అనేది వచ్చింది.
లేదు మేడం.
సో ఈసారి పేటేరు నేత, నేను పాటూరు కూడా ఊరు వెళ్ళి వెతుక్కుంటూ పాటూరు వెళ్ళి ఆవిడ పట్టుకుని ఒక వీడియో చేసి అందరికి అందించాను. ఈ రోజున పాటూరులో ఆవిడకి వర్క్ చాలా బాగుండి వర్క్ కూడా పెరిగిందండి, అందరూ కూడా కొనడం మొదలుపెట్టారు. సో మన సబ్స్క్రైబర్స్ 1,98,000 మంది ఉన్నాం. అంతమందిలో ఒక 20,000 మంది తీసినా మిగిలిన వాళ్ళు అందరం తరొక చీర కొనగలిగినా అక్కడ నేతన్నకి మనం పని ఇవ్వగలుగుతాం, అంతే కదండి.
అవును మేడం.
మీ పేటేరు చీర గురించి బాగా చెప్పానా?
అంతే మేడం.
25 ఏళ్ళ నుంచి ఆవిడ కట్టారు.
బాగా చెప్పారు మేడం. <laughs> అయ్యో.
సో సపోర్ట్ చేయండి. మరి ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. నళిని శారీస్, నేను మీకు వీళ్ళ నెంబర్స్ అన్నీ కూడా వీడియో పైన ఇస్తాను, మీరు వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. రెడీగా అయితే మనకి పొందూరు ఖాదీ ఉన్నాయి. మీరు గిఫ్టింగ్ పర్పస్ కావాలన్నా చాలా తక్కువ మాత్రం ఉన్నాయి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే ఆవిడ ఇంకా హ్యాండ్లూమ్ తెప్పిస్తానంటున్నారు. చాలా రకాల హ్యాండ్లూమ్స్, ఒక పాటూరు నుంచి మొదలు పెడితే బొబ్బిలి కాటను, తర్వాత జామ్దానీలో నేను కొన్ని వెరైటీస్ కూడా నేను అడిగాను, అవి కూడా నేను తెప్పిస్తానంటున్నారు.
తెప్పిస్తాను.
అలా అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ మీకు త్వరలోనే వస్తాయి. Thank you so much. Thank you అండి.
Thank you అండి. Thank you.